ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే ప్రేమానందయతీంద్రాయ గురుదేవాయ తే నమః. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము చైత్రమాస మాహాత్మ్యము 19వ అధ్యాయము. తాంబూలదాన మాహాత్మ్య వర్ణనము. శంభుడు కర్కశుడితో కాంచీపురానికి చేరుకున్నాం. ఇకపై ప్రయాణించి చైత్రమాసములో నిర్మలమైన సరయూ నదీ జలాల్లో మునగడం కోసం అయోధ్య పట్టణానికి వెళ్ళాలి అని చెప్పాడు. బ్రాహ్మణుని మాటలు విని కర్కశుడు బ్రాహ్మణుని సరయూ నదిలో స్నానం చేస్తే ఏం వస్తుంది, ఎందుకు చెయ్యాలి వివరంగా చెప్పమని అడిగాడు. భక్తి తత్పరుడై ప్రశ్నించిన కర్కశుడితో బ్రాహ్మణుడు మధుమాసంలో సరయూ నదిలో స్నానం చేస్తే రఘునాథుడు అనుగ్రహిస్తాడు. శ్రీరాముడు అనుగ్రహిస్తే మానవుడు ఈ భూమి యందు సమస్త శుభాలను భోగాలను పొందుతాడు. ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తరువాత మోక్షాన్ని కూడా పొందుతాడయ్యా బోయవాడా అన్నాడు. అది విన్న కర్కశుడు నా యందు దయ ఉంచి మోక్ష స్వరూపాన్ని గురించి చెప్పండి అని ప్రార్థించాడు. బ్రాహ్మణుడు భార్యతో, చూశావా ఈ ఆశ్చర్యం? అరటి పండ్లు చైత్రమాసంలో దానం చేసిన కారణంగా బోయవాడుగా పుట్టిన ఇతడు వేసిన ప్రశ్న ఎంత శుభప్రదమైనదో కదా అన్నాడు. అందుకనే మోక్షస్వరూప జ్ఞానార్థం తస్మాద్దానం ప్రశస్యతే. మోక్షస్వరూప జ్ఞానం కోసమే దానం చెయ్యాలి. దానం వలన ఇంతటి గొప్ప కోరికలు కలుగుతాయి అన్నాడు. తరువాత కర్కశుని యందు మిక్కిలి ఆదరంతో, ఓ బోయవాడా, చాలా మంచి ప్రశ్న అడిగావు. మోక్షస్వరూపం చెప్తాను విను.
సమోక్షత్వం విజానీహి యతో నాస్తి పునర్భవః. మోక్షం అంటే మళ్ళీ పుట్టకుండా ఉండడమే అని తెలుసుకో అన్నాడు. ఈ మాట విన్న కర్కశుడు మళ్ళీ పుట్టకుండా ఉండడం ఎట్లా లభిస్తుందో అది నాకు చెప్పమని ప్రార్థించాడు శంభుని. శంభుడు కర్కశుడితో భార్య, కుమారులు, ఇల్లు మొదలైన వాటి పట్ల ప్రీతిని వదిలిపెట్టి రాత్రింబవళ్ళు జనార్దనుని గురించే ఆలోచిస్తూ ఈ శరీరాన్ని నడపాలి. ఆత్మానం బహుపుణ్యౌగై నిర్మలీ కృతమానసం తత్స్వరూపే యదా తిష్టే సముక్తో నేతరే జనః. అంతులేని పుణ్యజల ప్రవాహం చేత మనస్సును దోషరహితంగా నిర్మలంగా చేసుకొని ఆ మనసుతో ఆత్మస్వరూపాన్ని గుర్తించి ఆ స్వరూపమునందే ఎప్పుడూ మానవుడు స్థిరంగా ఉండిపోతాడో అతడే ముక్తుడు. అట్లా చెయ్యనివాడు ముక్తుడు కాడు అని చెప్పాడు. శంభుడు చెప్పిన మాటలు విన్న బోయవాడు ధనుర్బాణాలను వదిలిపెట్టి శరవేగంగా శంభుని పాదాల మీద పడి రక్షించు రక్షించు అని ప్రార్థించాడు. నన్ను ఉద్ధరించవయ్యా అంటూ వేడుకున్నాడు. ఇంతలో అక్కడ ఒక భయంకరుడైన రాక్షసుడు కనపడ్డాడు. ఆ వనంలోనే ఉంటున్న ఆ రాక్షసుడు గట్టిగా అరుస్తూ పెడబొబ్బలు పెడుతూ శంభు కర్కశులను చూసి వాళ్ళ దగ్గరకే వస్తున్నాడు. ఆ భయంకరుని చూసి ఇద్దరూ వేగంగా అక్కడి నుండి పారిపోతున్నారు. అంతకంటే వేగంగా పరుగు తీసిన రాక్షసుడు వాళ్ళని చంపడానికి దగ్గరికి వస్తున్నాడు. అప్పుడు శంభుడు తన వద్ద ఉన్న సొరకాయ బుర్రలోని నీటిని తీసుకొని గట్టిగా శ్రీరామచంద్రుని తలుచుకుంటూ ఆ రాక్షసుని ముఖం మీదికి చల్లాడు. మధుమాసంలో శ్రీరామనామముతో మంత్రించబడిన ఆ నీరు ఎప్పుడు రాక్షసుడి ముఖం మీద పడిందో వెంటనే ఆ క్షణంలోనే అతడికి అతడి పూర్వజన్మ జ్ఞాపకానికి వచ్చింది. అప్పుడు ఆ రాక్షసుడు దూరంగానే నిలబడి శంభుడితో, ఓ మునీశ్వర, భయంకరమైన ఈ రాక్షస దేహంలో నుండి నన్ను రక్షించు, నాకు నా గత జన్మ గుర్తుకు వచ్చింది అంటూ శరణు వేడాడు. ఆ రాక్షసుని కుతూహలాన్ని చేసిన శంభుడు అసలు నీకు ఈ రాక్షసత్వం ఎందుకు వచ్చిందో చెప్పమని అడిగాడు. రాక్షసుడు శంభుడితో, పూర్వం నేను జనస్థానంలో నివసించే ఒక బ్రాహ్మణుడిని. అయినప్పటికీ నేను చేయవలసిన ఏ ధర్మకార్యాన్ని చెయ్యలేదు. ఇతరులను పీడించడమే పనిగా కాలం గడిపాను. ఎన్నో దుర్మార్గాలు పట్టి వ్యసనపరుడనయ్యాను. నిరంతరము ఆ వ్యసనాలలోనే మునిగి తేలుతూ ఉండేవాడిని. ఇంతలో చైత్రమాసం వచ్చింది. శుభప్రదురాలైన నా భార్య సతీ నన్ను అడగకుండానే రామతీర్థంలో స్నానానికని ఇంటి నుండి బయలుదేరింది. దారిలో ప్రయాణిస్తున్న ఆమెను నేను చూశాను. ఆమెను పట్టుకొని, ఓసి ముండా, నాతో చెప్పకుండా నన్ను అడగకుండా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆమె, నేను ఏమీ చెడ్డ పని చెయ్యలేదు, మధుమాసంలో రామతీర్థంలో స్నానం చేయడానికని బయలుదేరాను అని చెప్పింది. ఆమె చెప్పిన మాటలు విని కూడా మనసుకి పట్టించుకోకుండా ఆమెను దారిలోనే కొట్టి బలవంతంగా ఇంటికి తిప్పి పంపించేశాను. ఆ తరువాత చాలా కాలం గడిచిపోయింది. నేను మరణించాను. యమదూతలు వచ్చి నన్ను యముడి లోకానికి తీసుకెళ్లారు. అక్కడ చిత్రగుప్తుడు కూడా నన్ను చూసి పదే పదే చీకొట్టి యమధర్మరాజుతో, ఈ పాపిష్టువాడు చైత్రమాస స్నానానికి అడ్డుపడ్డాడు, అందుకని వీడు మొదట నరక బాధలను అనుభవించి తరువాత రాక్షసుడవై పుట్టి మళ్ళీ పాపాలు చేయడానికే తగినవాడు అని చెప్పాడు. చిత్రగుప్తుడు చెప్పిన మాటలు విన్న యముడు తన భటులతో నీళ్లు లేని అడవిలో వీడిని రాక్షసుడుగా పుట్టించమని అన్నాడు. అప్పుడు యమభటులు యముడి ఆజ్ఞ ప్రకారంగా నన్ను రాక్షస యోనిలో పుట్టించి వదిలేశారు. అప్పుడు యమలోకం నుండి ఇక్కడికి వచ్చి అప్పటి నుండి ఆకలి దప్పికలతోనే పీడించబడుతూ ఇక్కడే కాలం గడుపుతూ ఉన్నాను. ఇప్పటికీ 35,000 సంవత్సరాలు కాలం గడిచింది. ఏ జన్మలో నేను చేసిన ఏ కొద్ది పుణ్యమేమైనా ఉన్నదో ఏమో, ఇప్పుడు నిన్ను కలుసుకున్నాను. సాధు సంగో గతిప్రదః, సజ్జనులతో కలయిక ఉత్తమ గతిని కలిగిస్తుంది అన్న పెద్ద మాటల ప్రకారంగా నాకు నీవు కనిపించావు అన్నాడు. రాక్షసుడు చెప్పిన మాటలు విన్న శంభుడు క్షణకాలం ధ్యానం చేశాడు. అతడు పూర్వం చేసిన పుణ్యాన్ని హృదయంలో తెలుసుకున్నాడు. ఓ రాక్షసుడా, నీవు పూర్వము చిన్న పుణ్యకార్యం చేశావు, అందుకే మానవ సంచారము లేని ఈ అడవిలో నన్ను కలవడం జరిగింది. ఒకానొకప్పుడు నువ్వు చైత్ర శుక్ల ఏకాదశి నాడు ఇతరుల ఇంట్లో శ్రాద్ధ భోజనం చేశావు. వాళ్ళు ఇచ్చి వస్త్రాలను ధరించి తాంబూలం దక్షిణములు తీసుకున్నావు. ద్వాదశి నాడు ప్రాతకాలములోనే లేచి వెళ్ళి గౌతమి స్నానం చేశావు. నీ చేతిలో నుండి తాంబూలం పడిపోయింది. నువ్వు ఆ విషయాన్ని మరిచిపోయావు. గౌతమి నదీ తీరంలో పడిపోయిన తాంబూలాన్ని దక్షిణతో సహా ఎవరో ఒక బ్రాహ్మణుడు చూశాడు. అక్కడ ఎవరూ లేకపోవడంతో అతడు ఆ తాంబూలాన్ని దక్షిణని ఆ ద్వాదశి నాడు తీసుకున్నాడు. తెలియక అనుకోకుండా నువ్వు చేసిన ఆ తాంబూల దానం కారణంగా వచ్చిన పుణ్యమే ఈరోజు నీకు నన్ను చూపించింది అని శంభుడు చెప్పాడు. 19వ అధ్యాయము పరిసమాప్తము. ఓం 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 సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.